తెలుగుదేశం పార్టీ కోసం ప్రతి ఒక్కరూ సమిష్టిగా పనిచేయాలని నారా భువనేశ్వరి అన్నారు. ఆమె సర్వేపల్లి నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. గంజాయి విపరీతంగా రాష్ట్రంలో దొరుకుతుందని, దీనికి ప్రధాన సూత్రధారులు ప్రభుత్వమని ఆమె ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు.
మాట్లాడేసి బయటకు వచ్చేటప్పుడు అందరితో పలకరించి.
తెలుగుదేశం పార్టీ కోసం ప్రతి ఒక్కరూ సమిష్టిగా పనిచేయాలని నారా భువనేశ్వరి అన్నారు. ఆమె సర్వేపల్లి నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. గంజాయి విపరీతంగా రాష్ట్రంలో దొరుకుతుందని, దీనికి ప్రధాన సూత్రధారులు ప్రభుత్వమని ఆమె ఆరోపించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ విభజన అయిన తర్వాత మన్ని కట్టు బట్టలతో మన్ని బయటికి తరిమేశారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన రాత్రి పగళ్ళు ఆంధ్రప్రదేశ్ కోసం కష్టపడ్డారు. ఎట్లా గొట్ట ఆంధ్రప్రదేశ్ని బయటికి తీసుకొచ్చి అభివృద్ధి చేసి ఉద్యోగాలు కల్పించాలని ఆయన రాత్రి పగలు ప్రజల కోసం, కార్యకర్తల కోసం కష్టపడ్డారు. ఇంకొక ఐదేళ్ళు ఆయన ఉండుంటే మన ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రాల్ని దాటి ముందుకెళ్ళి ముందుకెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటని మీ మీకే తెలుసు. ఒక రాజధాని లేని ఆంధ్రప్రదేశ్గా మిగిలిపోయాం. చంద్రబాబు నాయుడు గారు అమరావతి మన రాజధాని అని అప్పుడే చెప్పారు, దానికి కట్టుబడి ఉన్నారు. దాంతో అక్కడుండే మన అన్నదాతలు ఆయన మీద నమ్మకంతో, ఎప్పుడు యావత్ ప్రపంచంలో ఇది అవ్వలేదు, ఆయన మీద నమ్మకంతో ముప్పై మూడు వేల ఎకరాలు రాసిచ్చి రాజధానికి ఇచ్చారు, ఆయన చేతిలో పెట్టారు. అది ఆయన నాయకత్వం మీద వాళ్ళకుండే నమ్మకం. కానీ ఇప్పుడు కూడా రాజధాని అమరావతి కాదని మూడు రాజధానులని ప్రదేశ్ యావత్ భారతదేశంలో చాలా గొప్ప పేరు. దేనికి? శాండ్ మాఫియాకి, గంజాయికి, రేపులకి, భూ కబ్జాలకి, కల్తీ మద్యానికి, వీటికి గొప్ప పేరు మన రాష్ట్రానికి. ఎంత తలవంపు తీసుకొస్తుందో ఈ ప్రభుత్వం మీరు అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అంటే ఆ రాష్ట్రానికి తలెత్తుకుని తిరిగే తిరిగేలాగా ఉండేది మనకి మనకి అట్లా ఆయన చేశారు. దానికి హైదరాబాద్ ఎగ్జాంపుల్ దానికి అక్కడ IT పరిశ్రమ ముందుకు తీసుకెళ్ళి విజన్ ట్వంటీతో ట్వంటీ ట్వంటీతో ఆయన ముందుకు తీసుకెళ్ళి అప్పుడు చాలామందికి ఉద్యోగాలు కలిగించారు. అట్లానే వాళ్ళ బిడ్డలు ఇప్పుడు IT రంగంలో మళ్ళీ పనిచేస్తున్నారు. తీసుకుని ఏం చేస్తుంది ప్రభుత్వం? ప్యాలెస్ల మీద ప్యాలెస్లు కట్టుకోవచ్చు, లేదా ఇతర దేశానికి హవాలా కింద ఈ డబ్బులన్నీ ఇతర దేశానికి పంపించుకోవచ్చు. వాళ్ళేం తక్కువ అంచనా వేయకూడదు. ఇట్లాంటి ఆటల్లో వాళ్ళకి తెలివి ఎక్కువ, అభివృద్ధికి మాత్రం తెలివి లేదు వాళ్ళకి. గంజాయి ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది. ఈ యువకులు ఆడపిల్లలకి కూడా అలవాట్లు చేసి, ఈ మధ్యన ఒక ఆడపిల్లని ఇట్లానే, ఒక్క ఆడపిల్లలు కాదు, మనకి తెలిసి ఒకటో రెండో పదో, ఇంకా ఎంత వందలాది ఆడపిల్లలకి ఈ గంజాయి అలవాటు చేసి ఈ యువకులు అత్యాచారాలు ఎక్కువ అవుతున్నాయి ఆడపిల్లల మీద. మీరందరూ స్త్రీలు చాలా ఆలోచించాలి. ఇది మనకెందుకులే అనుకోకూడదు. రేపు మన కుటుంబంలో కూడా అది అవ్వచ్చు, పక్క వాళ్ళ కుటుంబాల్లో కూడా ఇవన్నీ జరగచ్చు. ఆడబిడ్డలకి, ఆడబిడ్డలే కాదు మగ మగ పిల్లలు కూడా దానికి అలవాటు అవుతున్నారు. ఇది చాలా పొరపాటు జరుగుతుంది మన రాష్ట్రానికి. అందుకే మీరందరూ రోజు మీ ఓటు చెక్ చేసుకోండి. అట్లానే ఈ ప్రభుత్వంతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఓటుతో పాటు మీ ఇల్లు ఉందా, మీ భూములు ఉండాయా, లేకపోతే అవి కూడా తీసుకెళ్ళి ఏమన్నా తాకట్టు పెట్టిందా ఈ ప్రభుత్వం తెలియదు. ప్రతిదీ సచివాలయం అట్లా ఎన్నో డిపార్ట్మెంట్లు బిల్డింగ్లు అన్నీ తీసుకెళ్ళి బ్యాంకుల్లో తాకట్టు పెట్టి అప్పులు తీసుకుంటున్నారు. మరి ఆ డబ్బు ఎక్కడికి వెళ్తుంది ఇప్పుడు దాకా మనకి తెలీదు. అదేం లేదు, వాళ్ళు తినేస్తున్నారు, వాళ్ళు పొట్టలు పెంచేసుకుంటున్నారు. మీ డబ్బుతో వాళ్ళు సుఖంగా బ్రతుకుతున్నారు. మీరందరూ ఇట్లా రోడ్ల మీద పడేస్తుంది ఈ ప్రభుత్వం. అన్ని ట్యాక్స్లు, ట్యాక్స్ల మీద ట్యాక్స్లు వేసేసి ఇబ్బంది పెట్టిస్తున్నారు మిమ్మల్ని అందరినీ. అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఆలోచించి ఈ యాభై ఒక్క రోజులు కష్టమైనా కూడా మీరు ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళి ఓటు వెయ్యాలి. ఓటుతో పాటు మీతో పాటు పది మంది వంద మందిని తీసుకెళ్ళి ఓటు వెయ్యాలి. అదే అట్లానే మీరు ఈ రాష్ట్రాన్ని రక్షించగలరు. ఇది మనకెందుకు, ఆ చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారులే, ఆయన వచ్చి చేస్తారులే, ఆయన ఎక్కువ చేయలేరు. మీరందరూ సహకరిస్తేనే ఆయనతో.